Hi friends, welcome to my channel Vani ideas vlogs. ఈరోజు నా దగ్గర ఉన్న వెండి కలెక్షన్ అని మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందైతే నా వీడియోస్ నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవి నా దగ్గర డబ్బులున్న షాపులల్లా కొంచెం కొంచెం దాచుకొని కొనుక్కుని వెండి సామాన్ అయితే ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇందులో మీకు ఏది నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. ఇంకెందుకు లాస్ట్ లేట్, ఇంకా చూసేద్దాం. ఫస్ట్ అయితే నా ఫేవరెట్ అండి వెండి కలశం. చూడండి, దగ్గర నుంచి చూపిస్తాను. ఇదైతే కరెక్ట్గా పన్నెండు వేలు పడిందండి, పదమూడు తులాలు. ఇది నా ఫేవరెట్, రీసెంట్గా నేను కొనుక్కొని ఇప్పుడు ఒకసారి కూడా యూజ్ చేయలేదు. ఇంకా నెక్స్ట్ ఏమైనా వరలక్ష్మి వ్రతం కూడా యూజ్ చేస్తాను. చుట్టూ అట్లే అష్టలక్ష్మిలు అయితే వచ్చాయి. నేనైతే ప్లెయిన్లో తీసుకున్నాను. నా ప్లెయిన్లో క్లీన్ చేయని యూజ్గా ఉంటుంది అనుకొని ఇంకా నెక్స్ట్ చూపించేస్తాను. ఇవండి చిన్న దీపపు కుందులు. ఇవైతే నాలుగు తులాలు ఐదు తులాల వరకు అయితే ఉంటాయి. చిన్నవి తీసుకున్నాము. ఇవి ఎప్పుడైనా ఫంక్షన్లు గట్రా అయినప్పుడు అయితే ఇంట్లో పండగలప్పుడు, ఉగాది, ఏమైనా వ్రతాలు చేసేటప్పుడు అయితే యూజ్ చేస్తాము. ఇంకా నెక్స్ట్ అయితే ఇదండి పెద్ద బౌల్ అండి, ప్రసాదం బౌలు. ఇదైతే ఐదు తులాల వరకు ఉంటుంది. ఇంట్లో దేవుడికి ఎప్పుడైనా నైవేద్యం పెడతాము. తక్కువ యూజ్ చేస్తాము, ఎక్కువైతే మేమేం యూజ్ చేయము దీన్ని వీటిని అయితే. ఇది ఒక చిన్న బౌల్ అండి. ఇది కూడా ఎప్పుడైనా దేవుడికి ప్రసాదం పెట్టడానికి యూజ్ చేస్తాము. ఇంకా పెద్దగా వెండి వస్తువులు అయితే యూజ్ చేయము, ఎక్కువ దాచుకోవడానికి తప్ప. ఇది ఒక చందనం గిన్నె అండి. ఇదైతే మూడు తులాలు పడింది, చెప్పడం మర్చిపోయాను. ఇదైతే నాలుగు తులాలు. ఇదైతే చాలా స్ట్రాంగ్గా ఉంది చందనం గిన్నె అండి. ఇవి కూడా ఎక్కువ యూజ్ చేయములేండి. ఇది ఒక చిన్న బౌలు. ఇదైతే రెండు తులాలన్నర అలా ఉంటుంది. ఇదైతే మా అమ్మలు అయితే మా బాబు మా పాప కోసం అయితే ఇచ్చారు. ఇంకా మా పిల్లలు ఇద్దరు అప్పుడు వచ్చిన అన్నప్రాసనప్పుడు మా అమ్మ వాళ్ళు ఇచ్చిన స్పూన్స్ ఇంకా బౌల్స్ కూడా ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ అయితే ఆరతి స్టాండ్ అండి. ఇది నేనైతే విజయవాడలో ఉగాదికి తీసుకున్నాను, అందుకోసం కొత్తగా ఉంది, ఒక్కసారి కూడా యూజ్ చేయలేదు. ఇదైతే మూడు తులాల వరకు పడింది. దీని కాస్ట్ అయితే నాకు అప్పుడు రెండు వేల ఎనిమిది వందలు అయితే పడింది, ఉగాదికి తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే అగరబత్తి స్టాండ్ అండి. ఇదైతే కరెక్ట్గా ఒక్క తులమే పడింది. అప్పుడు తొమ్మిది వందల యాభై రూపాయలు అయింది అనుకుంటాను. రీసెంట్గా తీసుకున్నాను, దీన్ని కూడా యూజ్ చేయలేదు. కానీ నాకు ఎందుకు చాలా బాగా నచ్చిందండి. ఇది చాలా బాగుంది, స్ట్రాంగ్ కూడా ఉంది. ఇంకా నెక్స్ట్ అయితే ఇవన్నీ చిన్న రెండు గ్లాసులు అండి. ఇందులో దేవుడికి మేము పాలు, పానకం అలాంటివి పెడతాము. అది ఎప్పుడప్పుడు పెడతాము, ఇప్పుడైతే పెద్దగా పెట్టట్లేదు. కొన్ని ఫస్ట్లో అయితే పెట్టేవాళ్ళం బాగా.
ఇంకా ఇంకొకటండి చిన్న కుంకుమ భరణి. ఇదైతే రెండు తులాలు. దీని కాస్ట్ అయితే అప్పుడు నాకు బాగా గుర్తుంది, నేనే వెళ్ళి కొనుక్కున్నాను వెయ్యి రూపాయలు. అప్పుడు తులం అయితే ఐదు వందలు ఉండేది, ఇప్పుడైతే వెయ్యి దాటే ఉంది, పదకొండు వందలు అక్కడ వరకు అయితే ఉంది. ఇది రెండు తులాలు అప్పుడు వెయ్యి రూపాయలు పడింది. గ్రీన్ ఎనామిల్ వర్క్తో వచ్చింది. అది నాకు చాలా ఇష్టం అండి. అన్నిటికన్నా ఇది ఈ అష్టలక్ష్మి చెంబు అంటే చాలా ఇష్టమే. ఇది నేను ఎప్పటి నుంచో కొనుక్కోవాలి, లాస్ట్కి అయితే మా బావ చేత కొనిపించుకున్నాను. ఇవన్నీ నేను ఎప్పుడైనా డబ్బులు దాచుకొని ఎక్కువ ఉంటే అందులో కొంచెం మా బావని అడిగి అయితే తీసుకునేదాన్ని. అండి మా బాబుది మలతాడు కొనిందే కానీ వేసింది ఎప్పుడూ లేదు అసలు. అలా బీరువాలో పెట్టేసి ఉంచాము. మా బావ దీన్ని ఎప్పటి నుంచో నువ్వు పట్టీలా చేసుకో, ఇది సేమ్ పట్టీలానే ఉంది కదా అంటున్నాడు. ఇంక చూడాలి దీన్ని పట్టీలా చేసుకుని అవుద్దా అవదని. చూడండి, ఇదైతే ఐదు తులాలండి కరెక్ట్గా. ఇది మా బాబు పుట్టినప్పుడు అయితే కొనింది, సేమ్ పట్టీలానే ఉంటుంది. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ నా పట్టీలండి. ఇవి నా పెళ్ళప్పుడు మా నాన్న అయితే కొన్నారు గజ్జల పట్టీలు, నర్సంపేటలో తీసుకున్నారు. అప్పుడైతే ఇవి పదమూడు తులాలు. దీని కాస్ట్ కూడా నాకు గుర్తుంది, నా పెళ్ళి ముందే తీసుకున్నాము. అప్పుడు ఆరు వేల ఐదు వందలు ఏడు వేలు అయ్యేవి. ఇప్పుడైతే దీని కాస్ట్ కనీసం పద్నాలుగు వేలు ఉంటాయి. ఇవైతే నేను ఒక టూ టూ త్రీ టైమ్సే పెట్టాను, ఎక్కువైతే పెట్టలేదు. ఇంకా మా నాన్న గుర్తుగా అయితే అలా దాచుకున్నాను. డైలీ వేర్ పట్టీలు ఒకటి పెట్టుకుంటాను. ఇవి మా అమ్మాయి కోసమే దాసాను. దీనికి చెప్తుంటాను, అమ్మాయి నీకే దాస్తున్నానంటే మా అమ్మాయి అయితే నవ్విద్ది. ఇంకైతే అయిపోయాయి నా దగ్గర వెండి కలెక్షను. మరి మీ దీంట్లో మీకు ఏ ఐటెం నచ్చింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye bye.